RCM అనేది ఒక భారీ జాతీయ స్థాయి ప్రచారం. దీని లక్ష్యం కొత్త భారతదేశాన్ని నిర్మించడమే. భారతదేశం యొక్క అనేక సమస్యల పరిష్కారంపై పనిచేసేది ఈ జీవిత గీతంలో చిత్రీకరించబడింది. సంతోషకరమైన దీర్ఘాయువు మరియు జీవిత విలువలతో కూడిన సమాజం యొక్క ఆలోచన ఈ జీవిత గీతంలో కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు సేవకులుగా మారడం ద్వారా ఈ ప్రచారంలో సేవలందిస్తున్నారు. ఈ ప్రచారం యొక్క అనేక లక్ష్యాలలో మూడు ప్రధాన లక్ష్యాలు ఆరోగ్య రక్షణ, స్వావలంబన మరియు మహిళా సాధికారత. ఆరోగ్య సంరక్షణ గురించి తెలుసుకునే ముందు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను కలిగించే ప్రధాన కారణాలు ఏమిటో చూద్దాం. మొదటిది ప్రముఖ ప్రకటనలు మరియు మార్కెట్ వ్యవస్థ ద్వారా హానికరమైన ఉత్పత్తుల వ్యాప్తి. లాభాలను సంపాదించడానికి కంపెనీలు ప్రకటనల కోసం భారీ మొత్తంలో డబ్బును ఖర్చు చేస్తాయి మరియు మన ఆరోగ్యానికి హానికరమైన ఉత్పత్తులను పరిచయం చేస్తాయి. మన ఆరోగ్యాన్ని నాశనం చేసే శీతల పానీయాలు, junk food, packed food, gutka వంటి అనేక ఉత్పత్తులు మన జీవితంలోకి చేర్చబడ్డాయి. మనం మరియు మన పిల్లలు చాలా తినకూడని పదార్థాలను తింటున్నాము. రెండవది వైద్య సేవల వ్యాపారీకరణ. వైద్య రంగం నేడు వ్యాపారంగా మారింది. ఇక్కడ మనుషులను సరుకులా చూస్తున్నారు. అవసరం లేకున్నా అనవసరమైన మందులు, సర్జరీలు, వైద్య పరీక్షలు, మనిషి నిస్సహాయంగా ఇవన్నీ భరిస్తున్నాడు. ఎన్నో కుటుంబాలు పూర్తిగా నాశనమైపోతున్నాయి. అనవసరమైన మందుల వలన కలిగే దుష్ప్రభావాల వలన అనేక రకాల పెద్ద రోగాలు వస్తున్నాయి. మూడవది మన జీవనశైలిపై అవగాహన లేకపోవడం కూడా వ్యాధులకు ప్రధాన కారణమని RCM సంస్థ ఆరోగ్య సంరక్షణను ప్రధాన లక్ష్యంగా చేసుకుని పైన పేర్కొన్న సమస్యలను నివారించడానికి అనేక చర్యలు చేపట్టింది. ఆరోగ్యకరమైన ఉత్పత్తులను సృష్టించడం మొదటి దశ. RCM సంస్థ అటువంటి ఉత్పత్తులను దాని ఉత్పత్తి శ్రేణిలో కలిగి ఉంటుంది. ఇవి మన ఆరోగ్యానికి మంచివి. RCM ఈ అంశంపై విస్తృతమైన అధ్యయనాలను నిర్వహిస్తుంది మరియు హానికరమైన ఉత్పత్తులు RCM ఉత్పత్తి శ్రేణిలో చేర్చబడలేదు. ఈరోజు RCMలో Health Guard rice bran oil, Gamma oryzanol, Nutricharge range, Trikara aloe vera juice, Trikara Pancha Tulsi drop, Swachh honey, Sanjeevani Prash Amla, Swachh Kahwa, Harit Sanjeevani మొదలైన అనేక రకాల ఆరోగ్య ఉత్పత్తులు ఉన్నాయి. రెండవ దశ నాణ్యత మరియు ఆరోగ్య పరిమితులపై ప్రత్యేక శ్రద్ధ చూపడం. అన్ని ఆరోగ్యకరమైన ఉత్పత్తుల ఎంపికతో పాటు ఉత్పత్తుల యొక్క స్వచ్ఛత మరియు ఆరోగ్య సంబంధిత పరిమితులపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది. అన్ని నమ్కీన్, బిస్కెట్లు, ఖక్రా మొదలైనవి రైస్ బ్రాన్ ఆయిల్లో తయారు చేయబడతాయి. అదేవిధంగా అన్ని ఆహార ఉత్పత్తులు స్వచ్ఛమైనవి. పదార్థాలు మరియు పోషక విలువలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు.
మూడవ దశ రోగనిరోధక శక్తిని పెంచడానికి మరియు పోషకాలను సప్లిమెంట్ చేయడానికి ఉత్పత్తులను కొనుగోలు చేయడం. తక్కువ రోగనిరోధక శక్తి మరియు పోషకాల కొరత వ్యాధులను అభివృద్ధి చేసే అవకాశాలను పెంచుతుంది కాబట్టి దీని దృష్టిలో ఉంచుకుని RCM అనేక రకాలైన న్యూట్రిచార్జ్ సప్లిమెంట్లను అందుబాటులోకి తెచ్చింది. ఇవి చాలా శాస్త్రీయ వాస్తవాల ఆధారంగా తయారు చేయబడ్డాయి. నాల్గవ దశ ఋతు పరిశుభ్రత పరిష్కారాలు. అవగాహన లేమి కారణంగా మహిళలు మరియు యుక్త వయస్సులో ఉన్న బాలికలు దీనికి సంబంధించిన అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. దీనికోసం RCM నాణ్యమైన కాటన్ లేయర్ శానిటరీ ప్యాడ్లు మరియు ప్రత్యేక నాణ్యమైన ఇంటిమేట్ వాష్ వంటి ఉత్పత్తులను విడుదల చేసింది మరియు వారికి అవగాహన కల్పిస్తుంది. వివిధ ప్రదేశాలలో పరిశుభ్రత శిబిరాలు నిర్వహిస్తారు మరియు ఈ అంశంపై శిక్షణ అందించబడుతుంది. ఐదవ దశ విషరహిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడం. వ్యవసాయంలో పెరుగుతున్న రసాయనాల వినియోగం ఆరోగ్యంపై చాలా ప్రతికూల ప్రభావం చూపుతోంది. విషరహిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి హరిత్ సంజీవని ఉత్పత్తి శ్రేణి విడుదల చేసింది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఆరవ దశ గుడ్ వెజ్ బైట్స్ శాకాహార మాంసాన్ని తయారు చేయడం ద్వారా మాంసాహారాన్ని వదిలించుకోవడం. ఇది మాంసాన్ని పోలిన ఆకృతిని మరియు మాంసం రుచిని అందిస్తుంది. దీని ద్వారా మాంసాహారం నుండి విముక్తి పొందవచ్చు. ఏడవ దశ ఆరోగ్య రక్షణ. ఇందులో సరైన జీవనశైలి మరియు ఆహారపు అలవాట్ల ద్వారా ఆరోగ్యంగా ఉండటానికి వ్యక్తిగతీకరించిన సలహా అందించబడుతుంది. మా రెండవ ముఖ్యమైన లక్ష్యం స్వావలంబన. నేడు మన దేశంలో నిరుద్యోగ సమస్య కంటే పెద్ద సమస్య ఏమిటంటే ప్రజలకు తగినంత ఆదాయ వనరులు లేకపోవడమే. RCM తన పనిని చేసుకుంటూ అదనపు ఆదాయాన్ని విస్తృతంగా అందిస్తుంది. ప్రజలు ఈ పని చేయడానికి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, రిస్క్ తీసుకోవలసిన అవసరం లేదు. మీరు మీ ఖాళీ సమయంలో చేయవచ్చు. ఇంట్లో కూర్చొని దేశవ్యాప్తంగా పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది మరియు ఇదే అతిపెద్ద అవకాశం. మీ భవిష్యత్ తరానికి అద్భుతమైన పునాదిని నిర్మించవచ్చు. నేడు RCMలో వందలాది కుటుంబాలు ఉన్నాయి. వీరి రెండవ తరం వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలుగుతున్నారు. ఈరోజు ప్రచారం దేశంలోని ప్రతి రాష్ట్రంలో విస్తరించి ఉంది మరియు ఆహార ఉత్పత్తులు, గృహ సంరక్షణ, వ్యక్తిగత సంరక్షణ, ఆహార పదార్థాలు, వస్త్రాలు, పాదరక్షలు, ఉపకరణాలు వంటి విస్తృత శ్రేణి 400 రోజువారీ వినియోగ ఉత్పత్తులతో ప్రతి గ్రామానికి చేరుకుంది.
స్టేషనరీ, వ్యవసాయం ఉత్పత్తులు మొదలైనవి. మీరు కూడా ఈ ప్రచారంలో చేరండి, తద్వారా మేము కొత్త భారతదేశాన్ని నిర్మించడంలో మీ మద్దతును పొందగలము. RCM ఉత్పత్తుల యొక్క ప్రధాన లక్షణాలు అవి రోజువారీ ఉపయోగం, అధిక నాణ్యత ప్రమాణాలను కలిగి ఉండటం, ఆరోగ్యకరమైనవి మరియు సహేతుకమైన ధర కలిగి ఉంటాయి. ఈ ఉత్పత్తుల యొక్క లక్షణాలను నిర్వహించడానికి మరియు వాటి లభ్యతను నిర్ధారించడానికి RCM అనేక ఉత్పత్తి యూనిట్లను భిల్వారా, రాజస్థాన్లో స్థాపించబడింది, ఉత్తరాఖండ్ మరియు గౌహతి. ఈ ఉత్పత్తుల లభ్యతను విస్తృతం చేయడానికి విస్తృత పంపిణీ వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. 160 కంటే ఎక్కువ డిపోలు, 10,000 కంటే ఎక్కువ పంపిణీ కేంద్రాలు, 1,50,000 డిస్ప్లే వాల్ దేశంలోని ప్రతి మూలలో హోమ్ డెలివరీ సౌకర్యంతో పాటు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాయి. ఈ సంస్థ కేంద్ర కార్యాలయం RCM world Bhilwara, Rajasthan రాష్ట్రంలో ఉంది. RCMలో పనిచేసే ఏ భాగస్వామి అయినా అక్కడ సందర్శించవచ్చు. RCM యొక్క మరొక ప్రధాన లక్ష్యం మహిళా సాధికారత. దీనికోసం చాలా పని చేయబడుతుంది. RCMలో ఒక మహిళ తన ప్రతిభను ఉపయోగించుకోగలదు, తన స్వంత గుర్తింపును సృష్టించుకోగలదు, మెరుగైన జీవితాన్ని గడపగలదు, తన ఆత్మగౌరవాన్ని సాధించగలదు. ఆమె కుటుంబానికి అదనపు ఆదాయ వనరు మరియు ఆమె ఆరోగ్యాన్ని రక్షించడంలో సహాయం పొందండి. దీనికోసం RCMలో మహిళలకు ఆసక్తి కలిగించే ప్రత్యేక ఉత్పత్తి సిరీస్ను విడుదల చేశారు మరియు వారి కోసం ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు, ప్రేరణ కార్యక్రమాలు, సన్మాన వేడుకలు, వివిధ ప్రదేశాలకు పర్యటనలు మొదలైన అనేక కార్యకలాపాలు నిర్వహిస్తారు. నేడు లక్షల మంది మహిళలు తమను తాము తయారు చేయగలుగుతున్నారు. వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ లక్ష్యాలపై పనిచేయడమే కాకుండా RCM institute మరియు RCM సేవకులు కలిసి blood help line, tree growth campaign, ఆరోగ్య రక్షణ మరియు వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు వంటి అనేక సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. జీవిత విలువలను మెరుగుపరచడానికి మరియు RCM యొక్క విలువ ఆధారిత పనితీరు కోసం RCM Gurukul రోజువారీ వర్క్షాప్లను నిర్వహిస్తుంది. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు. ఇది దాని వ్యవస్థాపకుడు శ్రీ టిసి ఛాబ్రా గారి యొక్క సందేశం. ప్రియమైన మిత్రులారా, RCM యొక్క లక్ష్యం ప్రజల జీవితాలను అందంగా మరియు సంపన్నంగా మార్చడం. RCM దాని బలమైన మరియు శాశ్వత పునాదిని వేయాలని కోరుకుంటుంది. దాని సన్నాహాలన్నీ ఊహాత్మక అద్భుతాలు మరియు తాత్కాలిక ప్రలోభాల కంటే ఆచరణాత్మక, నిజమైన మరియు సుదూర ఫలితాలపై ఆధారపడి ఉంటాయి.
కృషి, అంకితభావం మరియు పరస్పర సహకారం జీవిత అభివృద్ధికి అవసరమైన భాగాలు. RCM ఈ వాస్తవాలపై ఆధారపడిన ప్రచారం. దాని లక్ష్యం విలువ ఆధారిత భారతదేశాన్ని నిర్మించడం. మన ప్రయత్నాలు మరియు దయతో ఈ ప్రచారం నుండి నేర్చుకుందాం మరియు ఈ గొప్ప ప్రయాణంలో పాల్గొనడం ద్వారా నవభారతదేశాన్ని నిర్మించుకుందాం. డాక్టర్ కిరణ్ బేడీ గారు RCM ఒక అద్భుతం మరియు దేశ అభివృద్ధికి ఒక ముఖ్యమైన కార్యకలాపమని పేర్కొన్నారు. ఈ జాతీయ ప్రయోజన ప్రచారంలో మాకు ఎలాంటి విరాళాలు లేదా సహకారం అవసరం లేదు. మీరు మరియు మీ పరిచయస్తులు ఈ ప్రచారంలో చేరాలని మేము కోరుకుంటున్నాము. తద్వారా మేము కొత్త భారతదేశాన్ని నిర్మించడంలో మీ మద్దతును పొందగలము.